మమ్మ ఈ వీడియో పూర్తిగా చూసే ముందు నీ బెస్ట్ ఫ్రెండ్స్ పేరు ఈ వీడియో కింద కామెంట్ అయితే చేసిల్లు ఫస్ట్. ఇంకా నా బ్యాచ్ లో చూసుకుంటే చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు కానీ తెలియ మాత్రం మేము ముగ్గురమే. నేను, మా మహేష్ గాడు, మా నవీన్ గాడు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ మామ. ఏ పని చేయాలన్నా మేము ముగ్గురం కలిసి చేస్తాం. ఇంకా మా వాళ్ళు ఏదైనా ఒకటి అనుకుంటే చేసే వరకు వదిలిపెట్టారు అసలు. నాకు వీడికి వెళ్తూ బాగాలేదు, నేను రాను రాను అంటే బలవంతంగా నన్ను ఎగ్రెస్ దినంగా తీసుకొచ్చారు బయటికి. ఇంక ఇది వచ్చేసి ఎక్స్ రోడ్, మా ఊరు దగ్గరలో ఉంటుంది. ఇక్కడ నైట్ పూట చిన్న చిన్న దాబాల్లో ఫ్రైడ్ రైస్ అట్లాంటివి దొరుకుతూ ఉంటాయి.
రాత్రి
పన్నెండు గంటలకు వచ్చినా, ఒకటికి వచ్చినా, రెండింటికి వచ్చినా అవైలబుల్ ఉంటుంది మనకు కూడా. ఇంకొక మంచి దాబా కాడికి వచ్చి ఒక మూడు ఎగ్ ఫ్రైడ్ రైస్ చెప్పి కూర్చున్నాము. ఇంకా ఇంకొక దిక్కు ఫ్రైడ్ రైస్ రెడీ అవుతుంది. ఇంకా నేను మన ఎస్ఆర్హెచ్ కేకేఆర్ మ్యాచ్ అంటే చూస్తున్నాము. నేనైతే ఏ టీం ఆడినా ఆడకపోయినా మన హైదరాబాద్ టీం ఆడితే మాత్రం పక్కా చూస్తా మ్యాచ్ కంప్లీట్ అయ్యే వరకు. అంత ఇష్టం నాకు ఆరెంజ్ ఆర్మీ అంటే. మీకు కూడా మన హైదరాబాద్ టీం ఇష్టం అయితే ఈ వీడియో కింద ఆరెంజ్ హార్ట్ సింబల్ కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్ ఉన్నారో. కానీ నిజం చెప్తున్నాము, ఆ రోజు మాత్రం మన ఆరెంజ్ ఆర్మీ ఒక దుమ్ము లేపింది. పోత పోత మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది మనకైతే. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే తినేసి సీదా ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఫ్రైడ్ రైస్ అయితే బాగుండే కానీ కొంచెం స్పైసీ అంటే కూడా మరీ సప్ప చేసి నూకిండు. ఇంకా అలాగే తినేసి ఇంటికైతే వచ్చేసిన ముగ్గురము. ఇంట్లో బాగా వేడిగా ఉందని చెప్పేసి మేడ మీద కొంచెం పడుకుంటే లైట్ వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఆగిపోతుందని చెప్పి కాసేపు అయితే చూసిన, ఎక్కడ అయ్యలేదు, ఇంకా కాస్త ఎక్కువ అయితే ఉంది వర్షము. చేసేది ఇంట్లోకి అయితే వెళ్ళిపోయినా. మా జర ఒక సబ్స్క్రైబ్ మర్చిపోకే.